హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఏప్రిల్ మూడో వారం ఎండలు ఈడ్చి కొడుతున్నాయి, దూపకు ఆగలేకపోతున్నాం. నీటికి నీడకి భలే కరువు వచ్చింది. సరే, మనం అంటే మనుషులం, ఎక్కడో అక్కడ నీడ కూర్చుని నీడ పట్టున కూర్చొని కింద నీళ్ళు తాగుతాం. కానీ పక్షులు వాటి అరిగోస చూడలేకపోతున్నాం. అందుకనే మీ బాల్కనీలో ఒక గిన్నెలో నీళ్ళు ఉంచుండ్రి, పిట్టల గొంతు తడుపుండ్రి. సరే, పొద్దుపోతుంది, ఇక మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదామా? నేను రవీంద్ర సూరి, నా ప్రోగ్రాం Namala Mathalabendo Cheppala. బుడ్డ పిల్లగాళ్ళు బూదైనటప్పుడు కొంచెం ఒక ముద్ద ఎక్కువైందనుకో కడుపు నొస్తుందని అమ్మ కడుపు నొప్పి కడుపు నొప్పి అంటారు. ఆ తల్లి కడుపు మీద చేయి పెట్టి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అయిపోయింది అని మళ్ళీ ముద్ద పెడుతుంది. అది తల్లి ప్రేమ. ఇంతకీ ఈ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటే ఏంది అంటే జీర్ణం అవుతుంది అని అనుకుంటున్నాం మనం, కానీ అందులో కూడా ఓ మతలబు ఉంది. ఆ మతలబు ఏందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు అనగనగనగా ఓ జంగల్. ఆ జంగల్లో ఇల్వలుడు వాతాపి అని ఇద్దరు రాక్షస సోదరులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ దారంట పోయేటోళ్ళని ఏదో మాయమాటలు చెప్పి లోపలికి పిలుచుకొచ్చి ఇద్దరు కలిసి వాళ్ళకి ఏదేదో చెప్పి తినేస్తున్నారు. ఎలా? వాళ్ళని దారి కాచి లోపలికి తీసుకొచ్చి ఆ వాతాపి అనేటోడు రాక్షసుడు కాబట్టి వాళ్ళు మాయమాటలు చేస్తారు. అతను ఏం చేశాడు, టక్కున మేకలాగా మారిపోయేవాడు. మేకలాగా మారిపోగానే ఈ ఇల్వలుడు ఏం చేసేవాడు, మేకను కోసి మంచిగా మసాలా తట్టించి వారికి భోజనం పెట్టించేసి తిన్న తర్వాత వాతాపి బయటికి రా అనేవాడు ఇల్వలుడు. వెంటనే కడుపు చీల్చుకొని వాతాపి బయటకు వచ్చేవాడు. సో అలా రాగానే ఇద్దరు కలిసి అతను తినేసేవారు. అట్లా ఆ దారి వెంట వచ్చే వాళ్ళందరూ తింటున్నారు. ఈ విషయము Agasthya మహామునికి తెలిసింది. ఈ Agasthya మహాముని వీళ్ళిద్దరు రాక్షసుల నుంచి జనాలను రక్షించాలనుకున్నాడు. తనే ఆ దారంట వెళ్తూ ఉండగదా ఇల్వలుడు వాతాపి ఇద్దరు ఇది మామూలు వ్యక్తి అనుకుని అతని మాయమాటలు చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి వాతాపి తను మేకలా మారిపోయాడు. ఇల్వలుడు మంచిగా మటన్ చేసేసి అతనికి పెట్టాడు. Agasthya ముని తిని తన పొట్ట మీద రుద్దుతూ వాతాపి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేశాడు. ఇల్వలుడు మాత్రం వాతాపి బయటికి రా, వాతాపి బయటికి రా అంటున్నాడు. దానికి Agasthya మహాముని అన్నాడు, వాతాపి జీర్ణం అయిపోయాడు, ఇక రాడు అని చెప్పేసి ఇల్వలుడిని కూడా బూడిద చేసేశాడు. అలా ఇల్వలుడు వాతాపి ఇద్దరు చనిపోయారు. ప్రజల నుంచి రక్షించాడు Agasthya మహాముని. అప్పటి నుంచి అంటే ఎలాంటివి కూడా కడుపులో ఉంటే వాతాపి జీర్ణం అనగానే జీర్ణం అయిపోతుంది. అందుకే అక్కడి నుంచి అప్పటి నుండి వాతాపి జీర్ణం అని అలా పేరు పడింది. అదన్నమాట. ఇంత మతలబు ఉంది ఈ పదంలో, చూసారా? ఇంకో మంచి విషయంతో మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గిసొంటి నా తన చాలా ఉన్నాయి, అవన్నీ కావాలనుకున్న మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. RS movie Adda.
Anchors dress courtesy R Fry Readymades, O U Colony, Manikonda, Hyderabad.